Mummidivaram YCP నాయకులు పితాని బాలకృష్ణ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ జనసేన బీసీ నాయకులు జనసేన రూరల్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇక మీడియా ఛానల్లో డిబేట్లో పాల్గొని పవన్ కళ్యాణ్ డబ్బులు తీసుకుని శాసనసభకు టికెట్ కేటాయించారని పితాని బాలకృష్ణ ఆరోపణలను జనసేన బీసీ నాయకులుగా ఖండిస్తున్నామని తెలిపారు.
పితాని బాలకృష్ణ నోటిజారుడు ఎక్కువైంది, దాని గురించి ఇప్పుడు మేము కౌంటర్ ఇస్తున్నామండి. ఒరే పితాని బాలకృష్ణ, నీకు విషయం తక్కువ, విజ్ఞానం తక్కువ, పాయింట్ టు పాయింట్ మాట్లాడడం రాదు. ఒక డిబేట్కి వచ్చే ముందు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది తెలుసుకునిరా. వివరం తెలియకుండా వచ్చి మాట్లాడడం సరికాదు. డబ్బులు తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు డబ్బులు తీసుకొని టికెట్లు ఇచ్చారని అంటున్నారు. వాస్తవం అయితే నిరూపించండి. అదే వాస్తవం అయితే 2019లో మీరు ఎంత ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి? ఎంత ఇచ్చి మీరు టికెట్లు కొనుక్కున్నారు? మీరు చేసే తప్పుడు వ్యాపారాలు మాకు తెలియదా? మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారు, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎంతమందిని ముంచేశారో మాకు తెలియదా? మీరే ఒప్పుకున్నారు కదా. అలాగే గాయత్రి మంత్రం అంటే ఏంటో మీకు తెలియదు. 24 అక్షరాల గురించి మాట్లాడుతున్నారు. కూటమి అంటేనే సర్దుబాట్లు ఉంటాయి, సర్దుకుని వెళ్తేనే అధికారంలోకి వస్తాం. కూటమి విచ్ఛిన్నం అవద్దని అంటున్నారు. విచ్ఛిన్నం అయ్యేలాగా మేము ఎక్కడా ప్రవర్తించలేదు. జనసేన పార్టీలో 2019 నుంచి 2014 నుంచి కష్టపడిన వాళ్ళు ఉన్నారు, 2019 నుంచి కష్టపడిన వాళ్ళు ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిబద్ధతతో వినయంగానే పార్టీకి సేవలు చేసుకుంటూ వచ్చాం. మీలా నిలకలు లేకుండా రాజకీయాలు చేసే తత్వం మాది కాదు. మీ వల్ల జాతి మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. మగాడు ఏడవడం ఎక్కడ చూడలేదు, కానీ మీరు ఏడుస్తారు. కన్నీరు పెట్టుకోవడం మీ తర్వాతే, పొగడతలు మీ తర్వాతే, ఏదైనా చేయాలన్నా మీ తర్వాతే. మీ మీ నియోజకవర్గంలో ఒక మహిళ, వీర మహిళ, మీరు సహకరించట్లేదని చెప్పి, మీరు సపోర్ట్ చేయట్లేదని చెప్పి పక్క నియోజకవర్గంకి వచ్చి ఆవిడ పని ఆవిడ చేసుకుంటున్నారు. అది నిబద్ధత అంటే. ఒక పార్టీ పట్ల ఉన్న నిబద్ధత అంటే అది. మీరు ఉన్నారు 2019లో వైసీపీ నుంచి పార్టీలోకి వచ్చి ఇక్కడ టికెట్ ఆశించారు. పవన్ కళ్యాణ్ గారు 2019లో ఫస్ట్ బీసీకి కేటాయించిన టికెట్ మీదే. మూడు వరకు నియోజకవర్గానికి శెట్టిబలిజ వర్గానికి ఇచ్చారు 2019లో టికెట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీకు పిఎస్సి ఛాంబర్లో కూడా ఇచ్చారు, మీకు పిఎస్సి మెంబర్ కూడా ఇచ్చారు. అది కూడా నిలబెట్టుకోలేకపోయారు మీరు. మీకు అలాగే కానిస్టేబుల్గా చేస్తూ ఎన్నో పైరవీలు చేశారు. ఆ విషయాలు అందరికీ తెలిసినవే, మీరు ఒప్పుకున్నవే. ఇంకోసారి కానీ పార్టీ మీద కానీ లేదా పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ ఏమైనా తప్పుడుగా మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఇదే నేను చెప్పేది.
ముఖ్యంగా మా మీడియా సోదరులకందరికీ నా నమస్కారాలు. రే బాలకృష్ణ, నీవు ఒకనప్పుడు ఎక్కడ ఏడిసేవో అది దృష్టిలో పెట్టుకో. మీ జగన్మోహన్ రెడ్డి నడు రోడ్లో వదిలేసి వెళ్ళిపోతే మా ప్రియతమ నాయకుడు నిన్ను జారదీశాడు. అనివార్య కారణాల వల్ల కొన్ని కారణాలు ఉంటాయి. పార్టీలో చాలామంది ఉంటారు, కొంతమందికి ఆశించిన స్థాయి రాకపోవచ్చు. కానీ ఎదవా, నీకు దమ్ముంటే మా నాయకుడిని మళ్ళీ కానీ ఎప్పుడైనా నోరు జారేమంటే చెప్పు తీసి కొడతాం. మేము చెట్టు బలిజలమే. చెట్టు బలిజలు అంటే నీచమైన లంచ కొడుకు పుట్టావు నువ్వు. పార్టీకి ఇష్టం లేకపోతే బయటకు వచ్చేయి. నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళావు ఆ పార్టీలో ఆదే దేవుడి కింద కొలుచుకో. మాకు ప్రియతమ నాయకుడు మా పవన్ కళ్యాణ్. మా పవన్ కళ్యాణ్ ఏమనంటే మేము ఊరుకునేది లేదు. నీకేమన్నా దమ్ముంటే బహిరంగ రా, లేకపోతే మమ్మల్ని రామంటే మేము వస్తాం. ఎదవా, శక్తి బయలులో చెడబుట్టావు నా కొడక, కబ్జలు నా కొడక. నీ స్థాయి ఏంటి? నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావు? ఈ వేళ నీ స్థాయి ఏంటి? మా నాయకుడిని తిట్టి అంత మగోడు అయిపోయావు ఎదవకైనా. రాసుకో, నా పేరు పాలిక రమణ, గగేలిపాడు. నా డోర్ నెంబర్ కూడా కాకపోతే రాసుకో ఎదవా. రారా, నీకు ఏమైనా దమ్ముంటే, లేకపోతే చెప్పు నా కొడక మేము వస్తాం. నీచమైన రాజకీయం చేయకు. ఒక పార్టీలో మీ నాయకుడి దగ్గరికి వెళ్ళు, అక్కడ ఏదో సంపాదించుకో. ఎవర్రా ఏం మాట్లాడుతున్నావు? అతని కష్టంతో బయటకు వచ్చాడు రా మా నాయకుడు. ఎవర్రా మీ నాయకుడు? 10 రూపాయలు కూడా లేదు. ఈవేళ వాలంటీర్కి ఇచ్చిన పేపర్ కూడా డబ్బులు తీసుకుంటున్నాడు రా, గవర్నమెంట్ డబ్బులు. ఆ నీచమైన నా కొడుకు గురించి మాట్లాడతావురా ఎదవా? మా నాయకుడి గురించి మాట్లాడతావు ఏంటి?